హాయ్ అండి అందరికీ. ఈరోజు ఒక మంచి మహిమాన్విత క్షేత్రం గురించి మీకు తెలియజేయబోతున్నానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. దక్షిణ భారతదేశంలో సుబ్రహ్మణ్య స్వామికి ఎన్నో ఆలయాలు ఉన్నాయి. ప్రత్యేకించి ఒక ఆలయంలో సంతానం లేని దంపతులకు ఒక రాత్రి నిద్రిస్తే, అలాగే వివాహం కాని వారికి కూడా ఆ రోజు అక్కడ నిద్రిస్తే తప్పకుండా సంతాన ప్రాప్తి, వివాహం ఆలస్యమైన వారికి వివాహం జరుగుతుందని విశ్వాసం అండి. మరి ఇంతటి మహిమాన్విత క్షేత్రం ఎక్కడుంది, ఆ క్షేత్రం యొక్క విశేషాలేంటో తెలుసుకుందామా మరి? నేనైతే బాగున్నానండి. మీరంతా ఆ చల్లని తండ్రి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడు మీతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ Sudha morampudi. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ దాకా తీసుకొస్తాను. మోపిదేవి ఆలయం అండి. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ నుండి డెబ్బై కిలోమీటర్ దూరంలో మోపిదేవి ఆలయం ఉంది. దీనిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అని కూడా పిలుస్తారు. ఇక్కడ దేవత శివలింగ రూపంలో ఉంటుందండి. భగవంతుడు స్వయంభుగా వెలిశారు. హిందూ పురాణాల ప్రకారం కుజగ్రహానికి అధిపతి సుబ్రహ్మణ్యుడు. అందుకే వివాహం ఆలస్యమయ్యే వారికి, సంతానం లేని వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో రాత్రి నిద్రిస్తే దోషాలు పోతాయి. ఆలస్యం అంటే వివాహం ఆలస్యమయ్యే వారికి వివాహం జరుగుతుందండి. అలాగే సంతానం లేని వారికి తప్పకుండా సంతానం కలుగుతుందని విశ్వాసం అండి. ఎక్కడి నుంచో వచ్చిన భక్తులందరూ దూర దూర ప్రదేశాల నుంచి వస్తారండి ఇక్కడ నిద్ర చేయడానికి. నిద్రిస్తున్నట్లయితే చెప్పాను కదా ముందుగానే, మనకున్న దోషాలు, గ్రహపీడలు అన్నీ తొలగిపోతాయండి. ఇంకా ఉదయాన్నే నాలుగున్నరకి నిద్రలేచి స్వామివారి పూజ అనేది ప్రారంభమవుతుందండి. ఇక్కడ పుట్ట అండి, చూసారా, నాగపుట్ట వద్ద ఇక్కడ ఫోటోలు కెమెరాలు దించవద్దు అన్నారు, కానీ మీకోసం చూపిస్తున్నానండి. ఇక్కడ మేము నైట్ వచ్చేసాము నిద్ర నిద్రించడానికి. ఇంకా ఒకసారి స్వామివారిని దర్శనం చేసుకుందామని ఇలా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోయాను. ఇక్కడ వచ్చేసి ముఖ్యంగా శిలలకి పాలు సమర్పించడము, అభిషేకాలు చేస్తూ ఉంటారండి. ఇదేనండి పుట్ట. ఇక్కడికి వచ్చి వచ్చిన భక్తులందరూ ఇక్కడ నమస్కారం చేసుకున్న తర్వాతే స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ బ్రాహ్మీ ముహూర్త టైంలోనే నిద్రలేచి తలారు స్నానం చేసి ఇక్కడ పూజలు అనేది చేస్తూ ఉంటారండి. ఇక్కడ ముఖ్యంగా మంగళవారం, శనివారం, పంచమి నాడు, అమావాస్య, పౌర్ణమి నాడు చాలామంది భక్తులు అనేది వస్తూ ఉంటారు దూర దూర ప్రాంతాల నుంచి కూడా అండి. బ్రాహ్మీ ముహూర్త టైంలో ఏ పూజ చేసినా, ఏ పని చేసినా సక్సెస్ అవుతుందని నేను ప్రీవియస్ వీడియోలో షేర్ చేసి ఉన్నాను కదండి. నాలుగున్నరకి మనము దీపారాధన ఇంట్లో అయినా చేసుకున్నట్లయితే ఫలితం రెట్టింపు ఫలితం ఉంటుంది. ఇక్కడ వచ్చేసిన వచ్చిన వారందరూ కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులతోటి దీపారాధన చేస్తూ ఉంటారండి. ఇంకా ప్రదక్షిణ కూడా చేస్తూ ఉంటారు. మూడు కానీ, తొమ్మిది కానీ, పదకొండు కానీ ప్రదక్షిణ చేస్తూ ఉంటారండి సుబ్రహ్మణ్య స్వామి చుట్టూతా. ప్రదక్షిణ చేయడం వల్ల మనకున్న గ్రహ పీడలు, గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయండి.
పురాణాల ప్రకారం మోహినీపురమే మోపిదేవి. తొలుత మోహినీపురంగా ఉన్న ఈ ప్రాంతం కాలక్రమేణా మోపిదేవిగా మారింది. మోపిదేవి ఆలయంలో పాముల చుట్టపైన శివలింగం ఉంటుందండి. పానవట్టం కింద ఉండే రంధ్రంలోనే అభిషేకం, అర్చన సమయాలలో పాలు పోస్తూ ఉంటారు. ఇది ఒక విశేషమండి. అంటే గర్భగుడిలో మనము పూజ సమయంలో చూడవచ్చండి. ఆ రంధ్రాన్ని కూడా పాలు పోస్తూ ఉంటారు. స్వామివారి చుట్టూ ప్రదక్షిణ అయిపోయిన తర్వాత గర్భగుడిలోకి వెళ్ళిపోదామా మరి? ఇదండి గర్భగుడి. ఇంకా నేను లోన దాకా కెమెరా ఎలా ఉండదు కాబట్టి క్లిప్పు చిన్నది మీకోసం అనేది మెన్షన్ చేశాను. ఇక్కడ ఇక్కడ హారతి చూసారండి. ఏకహారతి, పంచహారతి, నక్షత్ర హారతి స్వామివారికి ఇచ్చిన తర్వాత మనకి చూపిస్తూ ఉంటారండి. ఇది దర్శించుకున్నట్లయితే మనకున్న గ్రహ దోషాలు, గ్రహపీడలు అన్నీ పోతాయని నమ్మకం అండి. అందుకే మీకు కూడా మంచిగా హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో క్లిప్ అనేది ఇక్కడ యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి స్వామివారి దర్శనం క్యూ లైన్లో వెళ్ళేసి దర్శించుకున్న తర్వాత ఇక్కడ పాలు అనేది చిన్న నుంచి పెద్ద వరకు అందరూ పోస్తూ ఉంటారండి స్వామివారికి. ఇక్కడ నాగశిలలు ఉన్నాయి చూడండి. నాగశిలల కిందనే పుట్టుంటుందండి. స్వయంభుగా వెలిశాడు స్వామివారు. ఇక్కడే దర్శనమిచ్చారట అగస్త్యునికి కూడా, పురాణాల ప్రకారం చెప్తున్నారండి. ముఖ్యంగా ఇక్కడ చిన్న నుంచి పెద్దవారికి మనకున్న దోషాలు, గ్రహపీడలు, ఎటువంటి దోషాలున్నా నివారణ అవుతాయండి. ముఖ్యంగా సంతానం లేని వారికి, వివాహం కాని వారికి ఇక్కడ మాత్రం తప్పకుండా పాలు అనేది పోసిన తర్వాతనే దర్శనం చేసుకోండి. ముఖ్యంగా మంగళవారము, చవితి నాడు తప్పకుండా చేయండి ఇలాంటి పరిహారాలు. మోపిదేవి సుబ్రహ్మణ్యుని మహత్యం ఏంటి అంటే, ఈ ఆలయంలో అభిషేకం, అర్చనలు, పూజలు జరిపించుకుంటే దృష్టిలోపం, వినికిడి లోపం, శారీరక దౌర్బల్యం, చర్మ సంబంధిత వ్యాధులతో బాధపడేవారు వారి వారి బాధల నుండి విముక్తి పొందుతారండి. అంతేకాకుండా విద్య, ఐశ్వర్యాభివృద్ధి కూడా కలుగుతుంది. ఎక్కువగా నాగదోష పరిహారాలు విశేషంగా జరుగుతూ ఉంటాయండి ఈ ఆలయంలో. నాగదోష పూజలు, పరిహారాలు జరిపించుకుంటే వివాహం కాని వారికి, అలాగే సంతానం లేని వారికి శీఘ్రంగా సంతానం కలుగుతుందని, వివాహం కాని వారికి శీఘ్రంగా వివాహం జరుగుతుందని భక్తుల విశ్వాసం అండి. ఇక్కడ చూసారా నాగవల్లి చెట్టు, దీని గురించి కూడా మీకు విఫలంగా వివరిస్తాను. నాగవల్లి చెట్టు చుట్టూతా నాలుగు దిక్కుల నాలుగు శిలలు ఉంటాయండి, నాగశిలలు. ఇక్కడేనండి సుబ్రహ్మణ్య స్వామిని మనం మనసులో సంకల్పించుకొని ముడుపులు కట్టుకుంటూ ఉంటారు. సంతానం లేని దంపతులు ఇక్కడ వచ్చేసి ఉయ్యాల తొట్టి ఒక ముడుపు కడుతూ ఉంటారండి. ఇక్కడే మనకు పాలు కానీ, కొబ్బరికాయలు కానీ, ముడుపులు కానీ, ఉయ్యాల తొట్లు కానీ అన్నీ ఇక్కడే దొరుకుతాయండి. నెక్స్ట్ వచ్చేసి వివాహం కాని వారు కూడా ఇక్కడ ముడుపులు కట్టుకోవాలండి. ఒకవేళ తొందరలోనే వివాహం అయిపోతే వాళ్ళు మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. పొంగలి స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు వివాహం కాని వారు. సంతానం కలిగిన వారైతే మాత్రానికి అక్కడే నామకరణం చేసుకోవడం, చెవులు కుట్టించడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారండి. అంటే వారు వారి మొక్కులను బట్టి. ఇలా అండి మోపిదేవి మంచి క్షేత్రాన్ని మీకు చూపించానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవా మరి.